అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అంజీర పండ్లని నానబెట్టి తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. anjeer పళ్ళను తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ పండ్లలో మనకు అవసరమయ్యే ప్రత్యేక పోషకాలు ఉన్నాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. స్త్రీలలో సంతానోత్పత్తిని పెంచడంలోనూ అంజీరా హెల్ప్ చేస్తుంది. మోనోపాజ్ తర్వాత ఎదురయ్యే చాలా సమస్యలని దూరం చేయడంలో అంజీర పండ్లు హెల్ప్ చేస్తాయి. ఇందులో జింక్, మెగ్నీషియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. అలాగే నానబెట్టిన అంజీర పండ్లను తినడం వల్ల హార్మోన్ల మార్పులకి చాలా మంచిది. అంజీరలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పొటాషియం బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా టైప్ 2 డయాబెటీస్ని నియంత్రించడంలో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులోని ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ ఫినాల్ గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. మలబద్ధకం నుంచి రిలీఫ్ పొందడంలో ఫిగ్స్ హెల్ప్ చేస్తాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో నానబెట్టిన anjeer పళ్ళను తీసుకొని ఆ నీటిని తీసుకోవడం వల్ల మలబద్ధకం దూరం అవుతుంది. ఫిగ్స్లోని ఫైబర్ మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. అంతేకాకుండా వీటిని తీసుకోవడం వల్ల అజీర్ణం కూడా దూరం అవుతుంది. అంజీర పండ్లని నానబెట్టి ఉదయాన్నే తిని ఆ నీటిని తాగితే బాడీలోని టాక్సిన్స్ దూరం అవుతాయి. ఇది చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. మన చర్మ సమస్యల్ని చాలా వరకు దూరం చేస్తుంది. దీంతో అందం పెరుగుతుంది. చాలామంది బరువు తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వారు ఈ పండ్లను తినడం చాలా మంచిది. ఫైబర్ పుష్కలంగా ఉండే అంజీర పండ్లను తినడం వల్ల బరువు తగ్గేందుకు హెల్ప్ చేస్తుంది. అయితే సరైన మోతాదులో తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. అంజీర పండ్లను నిద్రపోయే ముందు తీసుకోవడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా అంజీర పండ్లలో కాల్షియం ఉండడం వల్ల ఎముకలను దృఢంగా మారుస్తుంది. ఎముకలు విరిగిన సమయంలో ఈ పండ్లను తింటే ఎంతో మేలు జరుగుతుంది. అలాగే అంజీరా వల్ల రక్తహీనత నుంచి బయటపడవచ్చు. ఈ పండ్లలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలో రక్తం తయారయ్యేలా చేస్తుంది. దాంతో రక్తహీనత దూరం అవుతుంది. ఆస్తమా ఉన్నవారు అంజీర పండ్లను తింటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. శ్వాస సరిగ్గా ఆడుతుంది. అంజీర పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది కనుక మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఈ పండ్లలో పొటాషియం, ఇతర మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి కనుక వ్యాధులు రాకుండా చూసుకోవచ్చు. ఈ పండ్లను తినడం వల్ల శరీరంలోని కొవ్వు కరుగుతుంది. అంజీర పండ్లను రాత్రిపూట నీటిలో నానబెట్టి మరుసటి రోజు పరగడుపునే తింటే మంచి ప్రయోజనాలు ఉంటాయి. రాత్రిపూట 3-4 అంజీర పండ్లను నేరుగా తిని ఒక గ్లాసు గోరువెచ్చని పాలను తాగవచ్చు. అంతేకాకుండా నిద్ర కూడా హాయిగా పడుతుంది. జ్వరంతో బాధపడుతున్నా, ఒంట్లో నలతగా ఉన్నా అంజీరను తినమని చాలామంది సలహా ఇస్తూ ఉంటారు. అంజీరలో ఉండే పోషకాలు: అంజీరలో పిండి, చక్కెర పదార్థాలు ఎక్కువ. Vitamin C, A, B6, K విటమిన్లు దీనిని తినడం ద్వారా లభిస్తాయి. పొటాషియం, కాల్షియం అంజీరలో పుష్కలం. సోడియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ లాంటి ఇతర ఖనిజ లవణాలు కూడా అంజీరలో తగు మోతాదుల్లో ఉన్నాయి. 100 గ్రాముల తాజా అంజీరలో ఉండే nutrients: carbohydrates 6%, protein 2%, fatty 0, మొత్తం క్యాలరీలు 74, పీచు పదార్థం 12%, magnesium 4%, calcium 3%, iron 2%, potassium 7%, sugars 33%. గుండె జబ్బులు, క్యాన్సర్లకు అంజీరా మంచి ఔషధం. అంజీరా జ్యూస్లో తేనె కలుపుకొని తరచూ తాగితే బ్లీడింగ్ డిశ్చార్జ్ తగ్గుతుంది. అంజీరా పేస్ట్ ముఖానికి రాసుకోవడం వల్ల మెలనిన్ తగ్గుతుంది. వాపులపై అంజీరా పేస్ట్ని రాస్తే ఉపశమనం కలుగుతుంది. మధుమేహాన్ని నియంత్రణలో ఉంచడంలో అంజీరా ఉపయోగపడుతుంది. Thank you for watching. Please subscribe my channel.